కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
నిత్యం ఏదో ఒక చోట అత్యాచార ఘటనకు సంబంధించిన వార్తలు వింటూనే ఉన్నాం. తాజాగా సభ్య సమాజమే తలదించుకునేటువంటి విధంగా జరిగినటువంటి తాజా ఘటన ఒకటి ఆశ్చర్యానికి, ఆందోళనకు గురిచేస్తుంది. పాఠాలు బోధించి విద్యని బోధిస్తూ విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేటువంటి ఉపాధ్యాయులే ఒక విద్యార్థిని పైన కాటేసినటువంటి దారుణ ఘటన. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు ఉపాధ్యాయులు మైనర్ విద్యార్థిని, స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని పైన అత్యాచారానికి పాల్పడ్డటువంటి అత్యంత హేయమైనటువంటి ఘటన తాజాగా వెలుగు చూసింది. మన పక్క రాష్ట్రంలో చెన్నైలో జరిగినటువంటి ఘటన ఇది ఒకసారి చూద్దాం పూర్తిగా. విద్యార్థినిపై టీచర్ల గ్యాంగ్ రేప్, తమిళనాడులో దారుణం, గర్భం దాల్చిన 13 ఏళ్ల బాలిక, ముగ్గురు కామాంధులపైన పోక్సో కేసు నమోదైంది. విద్యార్థి సంఘాల ఆందోళనలు, స్టాలిన్ సర్కార్కు మరింత సెగ. చూడండి, వినడానికే ఎంత ఎబ్బెట్టుగా ఉందో ఇది. విద్యార్థిని పైన స్కూల్ టీచర్లే, విద్యను బోధించవలసినటువంటి స్కూల్ టీచర్లే ముగ్గురు అభంశుభం తెలియని ఒక మహిళ పైన, చిన్నారి పైన, బాలిక పైన, మైనర్ పైన ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారు. విద్యార్థుల జీవితాలను ఉద్ధరించాల్సిన ఉపాధ్యాయుల కీచకుల్లా మారిపోయారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 13 ఏళ్ల విద్యార్థిని పైన ముగ్గురు గురువులు సామూహిక అత్యాచారానికి తెగబడ్డారు. ముగ్గురు ఉపాధ్యాయులు. దీంతో అభంశుభం తెలియని ఆ బాలిక గర్భం దాల్చింది. ఈ విషయాన్ని బయటకు చెప్పుకోలేని పరిస్థితిలో తాజాగా ఇది వెలుగులోకి రావడం జరిగింది. బయటికి చెప్పుకోలేని అసహాయతలో ఉన్న బాలిక తల్లి ఆమెను నెల రోజుల పాటు స్కూల్కు సెలవు పెట్టించి అబార్షన్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి సమయంలో ఈ దారుణ ఘటన వెలుగు చూసింది. తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా పోచంపల్లి గ్రామంలో ఈ యొక్క దారుణ ఘటన జరిగింది. బాలిక తల్లి చెప్పింది విని ఆగ్రహించిన ఆ హెడ్ మాస్టర్ వెంటనే శిశు సంక్షేమ అధికారులకు ఆమెతో ఫిర్యాదు చేయించారు. పాఠశాలలో పనిచేస్తున్న ఇద్దరు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు, ఒక డిగ్రీ టీచర్ తన పైన సామూహిక అత్యాచారానికి పాల్పడినట్లుగా బాలిక చెప్పింది. దీంతో శిశు సంక్షేమ సంరక్షణ అధికారులు బర్గూర్ మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి బాలికపైన దారుణానికి ఒడిగట్టినటువంటి ఉపాధ్యాయులు చిన్నస్వామి, అతని ఏజీ 57 సంవత్సరాలు, అర్ముగం 45 సంవత్సరాలు, ప్రకాష్ 37 సంవత్సరాలు, ఈ ముగ్గురిని కూడా అరెస్టు చేశారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నిరసనలకు దారితీసింది. సీఎం స్టాలిన్కు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు నిరసన ప్రదర్శన చేశాయి. బాలికను కృష్ణగిరి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తమిళనాట వరుసగా అత్యాచార ఘటనలు స్టాలిన్ సర్కారును ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గత ఏడాది డిసెంబర్ 23న ప్రఖ్యాత అన్నామలై విశ్వవిద్యాలయానికి చెందిన విద్యార్థిని పైన కూడా ఇద్దరు లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. వరుసగా ఈ యొక్క అత్యాచార ఘటనలకు సంబంధించి తమిళనాడులో తీవ్ర ఆందోళనలు, ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నిటికంటే దారుణమైనటువంటి ఘటన ఇది. ఇంట్లో నుంచి పిల్లలను తల్లిదండ్రులు ఎంతో ఉన్నత చదువుల కోసం వెళ్ళి వారక్కడ విద్యను అభ్యసించి ఎంతో ఎత్తుకు ఎదుగుతారని చెప్పేసి భావించి, ఒక రకంగా దేవాలయంలా భావించి ఇంట్లో ఉదయాన్నే తల్లిదండ్రులు రెడీ చేసి పిల్లల్ని స్కూల్కి పంపిస్తుంటారు. అక్కడికి వెళ్తే తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లో తర్వాత సేఫెస్ట్ ప్లేస్గా ఎక్కడన్నా ఉంటారు అని పిల్లలు అనుకుంటే అది స్కూల్లాగానే భావిస్తారు, విద్యాలయాల్లానే భావిస్తారు. అందుకనే ఇంట్లో ఉన్నటువంటి సమయానికంటే ఎక్కువ కూడా పిల్లలు మనం చిన్నతనంలో ఎక్కువగా కూడా స్కూల్లో మనం చూస్తూ ఉంటాం. డే మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ ఎట్లాగో పడుకుంటారు, కొద్దిసేపు మాత్రమే తల్లిదండ్రులతో ఉంటారు. అలాంటి సేఫెస్ట్ ప్లేస్ అనుకునేటువంటి విద్యాలయాల్లో ఇలాంటి కీచకులు ఒక మైనర్ బాలిక పైన అఘాయిత్యానికి తెగబడడం ఇప్పుడు తల్లిదండ్రులందరినీ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేయడం కాదు, భయాందోళనకు గురి చేస్తుంది. ఉపాధ్యాయులు మళ్ళీ పెద్ద పెద్ద ఏజ్ తల్లిదండ్రులు, తాతయ్య ఏజ్ ఉన్నటువంటి వ్యక్తుల అమ్మాయికి ఇలాంటి దారుణానికి ఒడగట్టడం అంటే చాలా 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 దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అక్కడ ఇలాంటి వ్యక్తులు ఇంకా ఇలాంటి వ్యక్తులను చూసి అలాంటి ఆలోచనలు ఉన్న వక్రబుద్ధి ఉన్నటువంటి ఎవరైనా కొంతమంది ఉన్నా కూడా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఒళ్ళు గగుర్లు పుడిచేటువంటి విధంగా వీళ్ళకి శిక్షలు వేయాలి. అలాంటప్పుడే ఇంకెవరికైనా ఇలాంటి ఆలోచన రావాలనేటువంటి మనసులో ఆలోచన వచ్చినా కూడా వెంటనే అక్కడికక్కడే దాన్ని చంపేసుకునేటువంటి విధంగా భయాందోళన కలిగించాలి. చిన్న పాప, మైనర్ పాప స్కూల్కి వెళ్ళి రోజు చదువుకొని ఇంటికి వెళ్తుంది అనుకున్నటువంటి ఆ పాపకి ఏం తెలియదు ఇంకా. అందుకే ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియక గర్భం దాల్చే వరకు కూడా ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఈ అఘాయిత్యం పాల్పడుతున్నటువంటి ఈ వ్యక్తుల ఎంతకాలం నుంచి ఈ అఘాయిత్యానికి పాల్పడుతున్నారు ఇంకా ఎంక్వైరీలో బయటపడుతుంది. ఈ ముగ్గురే ఉన్నారా, ఇంకెవరన్నా ఉన్నారా? ఎన్ని రోజుల నుంచి ఆ అమ్మాయిని పాపం ఆ పాపని ఎన్ని రోజుల నుంచి ఈ యొక్క హింసకు గురి చేస్తున్నారు, ఎంతకాలంగా ఆ పాప పైన ఈ అఘాయిత్యానికి పాల్పడుతున్నారు, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన పరిణామం ఉంది. ఏదేమైనా కూడా తాజాగా స్కూల్లో ఉపాధ్యాయులు తెగబడ్డటువంటి ఘటనకు సంబంధించి తీవ్ర ఆందోళన వ్యక్తమైతే తమిళనాడు వ్యాప్తంగా వీలైతే ఎన్కౌంటర్ చేయాలనేటువంటి డిమాండ్ కూడా అక్కడ విస్తృతంగా రావడం చూస్తే ఎంత దారుణమైనటువంటి ఘటనగా మనం చెప్పొచ్చు. పాపను చెకప్లన్నీ చేసిన తర్వాత ఇప్పటికే మహిళా శిశు సంక్షేమ సంరక్షణ అధికారులు కూడా మానిటరింగ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో భరోసాగా ఉంటున్నారు. దీనికి సంబంధించి తమిళనాడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి చట్టబద్ధంగా అరెస్ట్ చేసి మూవ్ అవుతుందా, లేకుంటే ఇంకేమైనా సీరియస్ యాక్షన్ తీసుకుంటుందా లేదన్నా చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.